హాయ్ అండి, ఈరోజు ఎపిసోడ్ అయితే చూసేద్దాం మనము. బయట నుంచి వచ్చిన స్వప్న అయితే రాహుల్ నిలదీశాడనమాట. ఎక్కడ వెళ్ళి వచ్చావు, ఎవరితో తిరిగి వచ్చావు అనేసి అంటూ ఉంటాడు. దానికి వచ్చి రుద్రాని అదేంటి అలా మాట్లాడుతున్నావు, తను నాకే చెప్పి వెళ్ళింది బ్యూటీ పార్లర్కి వెళ్తున్నానని, అలా మాట్లాడద్దు రాహుల్ అని అయితే చెప్తుందనమాట. దానికి రాహుల్ అయితే నువ్వు అక్కడే ఉన్నావా, ఇంతసేపు బ్యూటీ పార్లర్లోనే ఉన్నావా, ఎక్కడ వెళ్ళొచ్చావు అనేసి అయితే అంటాడు. దానికి స్వప్న అయితే అంటే ఏం మాట్లాడుతున్నావు రాహుల్ అని అంటుంది అనమాట. అప్పుడు రాహుల్ అయితే నిజం చెప్పు అనేసి అంటూ ఉంటాడు. అంటుండగా కావ్య మీ అమ్మగారే చెప్తున్నారు కదా అని అంటే, ఇది నీకు సంబంధించింది కాదు కావ్య, మీ భార్యాభర్తల విషయంలో నేను దూరలేదు, మా భార్యాభర్తల విషయంలోకి నువ్వు దూరడానికి అవసరం లేదు అనేసి అయితే అంటాడు. అంతలో రాజు అయితే కనుక అదేం మాట్లాడుతున్నావు, నువ్వు దూరినా కూడా ఎవరు పట్టించుకునే వాళ్ళు లేరు, అయినా అత్తయ్య చెప్తుంది కదా, ఇంకేంటి నీకు అనుమానం అని అయితే అంటాడు అనమాట రాజు. వాళ్ళ అమ్మమ్మ కూడా తిడుతుంది అనమాట, ఏం మాట్లాడుతున్నావు రాహుల్, నోరు మొయ్యి అనేసి అంటది. అంతలోనే అపర్ణ వచ్చి భార్య కొంచెం లేట్ వచ్చేటప్పటికి అన్నీ అనుమానాలు నీకు అని చెప్పి అయితే అరుస్తుంది అనమాట. రాహుల్ని అరుస్తుంది అనమాట. రాహుల్ మా అక్కకి పెద్ద చిన్న లేకుండా మాట్లాడుతుందేమో కానీ ఇలా వేరే చెడ్డ అలవాట్లు అయితే లేవు, నువ్వు అలా మాట్లాడద్దు అని అయితే అంటది. అందుకు రాహుల్ మరి మీ అక్క ఎందుకు అంత సైలెంట్గా ఉంది అని అయితే అంటాడనమాట. అనేటప్పటికీ రుద్రాణి కూడా అవును మా వానికంటే బుద్ధి లేదు, మీ అక్క ఎందుకు ఎప్పుడు షటప్ అంటే షటప్ అనేది కదా, అలాంటిది ఎందుకు సైలెంట్గా ఉంది అని అంటే రుద్రాణి క్వశ్చన్ రైజ్ చేస్తుంది. అప్పుడు స్వప్న అయితే దానికి బదులుగా కొంచెం లేట్ అయినందుకే ఇలా మాట్లాడతావా రాహుల్, నన్ను క్షమించు లేట్ అయినందుకైతే సారీ అని అయితే అంటదనమాట. స్వప్న సైలెంట్గా సారీ చెప్పడాన్ని అయితే రుద్రాణి ఒప్పుకోదనమాట. ఎందుకు ఇట్లా సైలెంట్గా చెప్పేశావు, మా వాడు అంత నింద వేస్తే కూడా నువ్వు సైలెంట్గా ఉన్నావేంటి అన్నట్లయితే క్వశ్చన్ వేస్తుంది అనమాట. దానికి భాగ్య వచ్చి అవును రాహుల్ నువ్వు ఎందుకు ఇలా చేసావు అన్నట్లు అడుగుతుంది రాహుల్ని అయితే. రాహుల్ దానికి సమాధానంగా ఎందుకు ఇలా చేశానా, ఎందుకంటే చెప్తానుండండి అనేసి అయితే స్వప్న కాలేజ్ డేస్లో దిగినటువంటి ఫోటోని అయితే చూపిస్తాడనమాట. అందరికీ అయితే చూపిస్తాడండి. తను చూపించి ఇప్పుడు చెప్ప నానమ్మ చెంప పగలగొడతానన్నావు కదా ఇప్పుడు చెప్పు అనేసి అంటాడనమాట. కావ్యను కూడా నువ్వు చెప్పు, ఇంతవరకు చెప్పావు కదా కావ్య అని అంటాడు. వాళ్ళ అత్తయ్యని కూడా చెప్పత్తయ్య ఎందుకు మాట్లాడుతున్నాను, నేను తప్పు చేశానా అన్నట్టు క్వశ్చన్ అయితే స్వప్నని తప్పు చేస్తున్నట్లు చూపిస్తాడనమాట రాహుల్. ఫోటోకి సమాధానంగా స్వప్న అది నా కాలేజ్ డేస్లో ఫొటోస్, తను నా ఫ్రెండ్ అని అయితే అంటదనమాట. అప్పుడు పెద్ద ఆవిడ మరి నేను చూపించినప్పుడు నువ్వెందుకు చెప్పలేదు, నాకు తెలియదు అనేసి ఎందుకు అన్నావు అని అయితే అంటది. రుద్రాణి వెంటనే అమ్మ నీకు తెలిసినప్పుడు అందరికీ చెప్పాలి కదా, ఎందుకు చెప్పలేదు అని అయితే క్వశ్చన్ వేస్తుంది అనమాట. దానికోసం పెద్ద ఆవిడ ఒక ఆడపిల్ల జీవితాన్ని నిజానిజాలు తెలుసుకోకుండా చెప్పకూడదు అనేసి వెయిట్ చేశాను అని అయితే అంటది. అప్పుడు స్వప్న దానికి లేదమ్మమ్మ గారు నేను తప్పు చేయలేదు, అంతకుముందే నా మీద కడుపు విషయంలో నింద పడింది కదా, నేను చెప్తే నమ్ముతారో నమ్మరో అన్న దాంతో నేను చెప్పలేదని అయితే అంటది. దాంతో కావ్య అయ్యో అమ్మమ్మ గారు మా అక్క మంచిది, తనకి ఎవరితో ఎలా మాట్లాడాలో తెలియదు, తను ఆలోచించే చేయదు, ఎవరైనా బాధపడతారని కూడా అనుకోదు, తనకు నచ్చింది చేసేస్తుంది, తను అలాంటిది కాదు అని అయితే కావ్య అంటది తనతోటి కూడా.
స్వప్న ఇప్పటికీ అరుణ్ తోటి తిరుగుతుంది అనేసి రాహుల్ డబ్బులు ఇచ్చినటువంటి ఫొటోస్ని అయితే చూపిస్తాడండి అందరికీ. చూపించేటప్పటికి అందరూ ఇంకా నిజాల్ని నమ్మాల్సి వస్తుంది అనమాట. కావ్య కూడా ఎందుకు ఇలా చేసావంటూ అందరూ అయితే అడగడం మొదలు పెడతారు. ఇలానే నిందిస్తారనేసి తెలియదని చెప్పానని అయితే స్వప్న అంటదనమాట. దాంతో రుద్రాని నువ్వు ఇప్పుడే ఇలా చేసావు, కడుపు నాటకం ఆడి అయితే ఇంట్లోకి వచ్చావు, ఇంత మోసం చేసిన దానివి నువ్వు ఇంట్లో ఉండడానికి వీల్లేదు అంటూ అయితే రుద్రాని స్వప్నని బయట దోసేయబోతుంది. తోస్తుండగా స్వప్న కళ్ళు తిరిగి అయితే పడిపోతుందండి. ఇంకా అందరూ భయపడి స్వప్నకు ఏమైందా అనేసి డాక్టర్ని అయితే పిలిపిస్తారు. డాక్టర్ వచ్చి గుడ్ న్యూస్ అనేసి రాహుల్ తండ్రి కాబోతున్నాడు అనేసి అయితే చెప్తారనమాట. దానికి రాహుల్ నాకు ఆ కడుపుకు ఎలాంటి సంబంధం లేదు, నేను ఆ కడుపుకు కారణం నేను కాదు అనేసి అయితే రాహుల్ స్వప్నని దొంగలాగా దోషలాగా చేస్తాడనమాట. రేపటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడబోయే. మన వీడియో నచ్చినట్లయితే అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.